మొదటి పేతురు 5వ అధ్యాయం 5వ వచనంలో, చిన్నలారా మీ పెద్దలకు లోబడి ఉండండి, మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సు అనే వస్త్రమును ధరించుకొని మిమ్మును అలంకరించుకొనండి. దేంతో అలంకరించుకోవాలంటున్నాడు దేవుడు? దీన మనస్సు అంటే తగ్గించుకునే స్వభావం, దీనత్వం. దీనత్వాన్ని అలంకారంగా అలంకరించుకోవాలని దేవుడు మాట్లాడుతూ, దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించువాడు. దేవునికి స్తోత్రం. ఎవరైతే దీనత్వం కలిగి, ఎవరైతే తనకు తానుగా తగ్గించుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తారో, దీనులుగా ఉంటారో వారి ఎడల దేవుడు కృప చూపువాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వారిని తగిన సమయమందు దేవుడు వారిని ఏం చేస్తాడంటే హెచ్చిస్తాడంట, హెచ్చిస్తాడు. అహంకారులను దేవుడు ఏం చేస్తాడంటే ఎదిరిస్తాడు. దీనులకు కృపను దేవుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి మన దీనత్వం కలిగి దీన మనసు అనే వస్త్రాన్ని అలంకారంగా ధరించుకోవాలని దేవుడు తెలియజేస్తున్నాడు. మరొక మాట మత్తయి సువార్త 23వ అధ్యాయం 12వ వచనం, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును, తనకు తానుగా ఎవరైతే హెచ్చించేసుకుంటారో వారిని దేవుడు తగ్గిస్తాడు. హల్లెలూయా. ఈరోజు నేను చెప్పే విషయం జాగ్రత్తగా మీరు వినాలి. ఎవరైతే తగ్గించుకొని దీన మనసు కలిగి ప్రభు సన్నిధిలో ఉంటారో వారికి దేవుడు కృపను అనుగ్రహిస్తాడంట. దేవుడు అహంకారులను ఎదిరించి దీనుల ఎడల ఆయన కృప చూపువాడుగా ఉన్నాడు. కాబట్టి మనం దీన మనస్సును అలంకారంగా అలంకరించుకోవాలని దేవుడు తెలియజేస్తున్నాడు. హల్లెలూయా. దీనత్వము అనగా తగ్గించుకోవడం. ఎవరైతే తగ్గించుకుంటారో వారిని దేవుడు హెచ్చిస్తాడు. ఎవరైతే హెచ్చించుకుంటారో వారిని ఖచ్చితంగా దేవుడు తగ్గించేస్తాడు. మన దగ్గర అహంకారం పనిచేయదు. తగ్గించుకునే మనసు కావాలి మనకి. ప్రభు నమ్ముకున్న వారందరూ కూడా తగ్గించుకోవాలని దేవుడు తెలియజేస్తున్నాడు. ఆరుగురు భక్తుల గురించి తగ్గించుకునే భక్తులు ఉన్నారు బైబిల్లో. చాలామంది భక్తులు ఉన్నారు. అందులో ఒక ఆరుగురిని మనం చూద్దాం. చూడండి, బైబిల్ లేఖనాలు ఉన్న వారందరూ తెరిచి ఆది కాండము 18వ అధ్యాయము 27వ వచనాన్ని చదువుదాం. ఇదిగో అబ్రహాము, ఇదిగో ధూళియు బూడిదియునైన నేను ప్రభువుతో మాట్లాడ తెగించుచున్నాను. దేవునికి స్తోత్రం. బైబిల్ గ్రంథంలో అబ్రహాము విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము ఏం చెప్తున్నాడంటే ప్రభు సన్నిధిలో తగ్గించుకుంటున్నాడండి. దేవునితో మాట్లాడేటప్పుడు తగ్గించుకోవాలి, దేవునికి ప్రార్థించేటప్పుడు తగ్గించుకోవాలి. అబ్రహాం అంటే మొదట లేని స్థితిలో ఉన్నవాడే, కానీ దేవుని పిలుపుకు లోబడిన తర్వాత, దేవుని మాటకు లోబడి ఆయన చెప్పిన ప్రాంతానికి వెళ్ళిన తర్వాత అబ్రహామును దేవుడు ఎంతగా ఆశీర్వదించాడంటే గొర్రెలు, గొడ్లు, దాసదాసి జనం, వెండి, బంగారం, ఒంటెలు, గాడిదలను ఆయనకి దేవుడు కలుగు చేశాడంట. విస్తారమైన భూభాగం కలిగిన యజమానుగా దేవుడు అబ్రహామును ఆశీర్వదిస్తే, మనకి ఏదైనా ఒక కొంత ఆస్తి ఏమైనా పెరిగింది అనుకోండి, మన భూమి మీద నిలబడం. కానీ ఇక్కడ అబ్రహాంకి ఎంత ఆస్తి ఉన్నప్పటికీ దేవునితో మాట్లాడేటప్పుడు, ప్రార్థించేటప్పుడు ఏమంటాడు? దుమ్ముయు ధూళినైనా నేను మీతో తెగింపు మాట్లాడుచున్నానని ఎంతగానో తగ్గించుకొని ప్రభు సంధిలో మనం చేస్తున్నాడు. అంతటి అబ్రహామే తగ్గించుకొని ప్రార్థన చేస్తే మనం కూడా ప్రభు సంధిలో ఎలా ఉండాలంటే తగ్గించుకొని ప్రభు సంధిలో మొరపెట్టాలి. తన్ను తాను ఎవరైతే తగ్గించుకుంటారో వారిని దేవుడు హెచ్చిస్తాడు. లేదు ఎవరికి వారుగా హెచ్చించేసుకుంటారో వారు ఖచ్చితంగా దేవుడు తగ్గించేస్తాడు. మరి మనం ఏం చేయాలి? తగ్గించుకోవాలి. తగ్గించుకొని ప్రార్థన చేయాలి ప్రభు సంధిలో, అప్పుడు దేవుడు హెచ్చిస్తాడు. హల్లెలూయా. ఇక్కడ అబ్రహాము అంతటి ఆస్తి కలిగినప్పటికీ, ఎడ్లు గొర్రెలు గాడిదలు వెండి బంగారము కలిగినప్పటికీ, విస్తారమైన భూభాగం కలిగినప్పటికీ తగ్గించుకొని అబ్రహాము ప్రార్థిస్తున్నాడు. కానీ ఎట్టి పరిస్థితుల్లో గర్వం అనేది ఆయనలో కనబట్టలేదు. అందుకే మూలవాక్యంలో దీన మనస్సు అనే వస్త్రమును మీరు అలంకారముగా ధరించుకోనండి. ఎందుకంటే గర్విష్ఠులను, అహంకారులను దేవుడు ఎదిరిస్తాడు. ఎవరైతే దీన మనసు కలిగి ఉంటారో వారి ఎడల దేవుడు కృప చూపుతాడు. ఇక్కడ అబ్రహాము దీన మనసు కలిగి ప్రార్థన చేస్తున్నాడు కాబట్టి అత్యంత కృపకు పాత్రుడయ్యాడు అబ్రహాం. మరొక వ్యక్తి గురించి చూద్దాం చూడండి. ఆది కాండమే 32వ అధ్యాయము 10వ వచనాన్ని చూద్దాం. నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన ఉపకారములకును సమస్త సత్యమునకును అపాత్రుడను ఎదోము దేశమున అనగా శేయీరు దేశముననున్న తన సహోదరుని ఏశావునొద్దకు దూతలను తనకు ముందుగా పంపి, మీరు నా ప్రభువైన ఏశావుతో ఇంతవరకు నేను లాబాను వద్ద నివసించి ఉంటిని, నాకు పశువులు గాడిదలు మందలు దాసి దాసి జనము కలరు, నీ కటాక్షం నా యందు కలుగునట్లుగా నా ప్రభువునికి ఇది తెలియజేయ నంపితినని నీ సేవ యాకోబు అని నేను చెప్పాడని వారికి ఆజ్ఞాపించి, ఎదోము దేశమునకు తిరిగి రావాలనుకుంటున్న సమయంలో అయితే అక్కడ నా సహోదరుడు ఉంటాడు, నా మీద పగబెట్టి ఉంటాడు, నా మీద కోపగించుకొని ఉంటాడు. కోపగించుకోకుండా ఉండాలంటే కొన్ని కానుకలు ముందుగా పంపించేద్దామని చెప్పేసి కొన్ని కానుకలను వారి దగ్గర ఉన్న దూతలకు ఇచ్చి పంపిస్తారు. ఆ దూతలు యాకోబు నద్దకు మళ్ళా తిరిగి వచ్చేసి, మేము నీ సహోదరుని ఏశావు నద్దకు వెళ్ళితిమి, అతడు 400 మందితో నేను ఎదుర్కొనవచ్చున్నాడని చెప్పాను. దేవుడికి స్తోత్రం. అతడు ఏశావు 400 మందితో యాకోబును ఎదుర్కోవడానికి తిరిగి వస్తున్నాడు. ఈ విషయాన్ని యాకోబు గారికి తెలియజేశారు వెళ్ళినవారు. యాకోబు మిక్కిలు భయపడి తొందరపడి ఏం చేశాడంటే, ప్రియా దేవుని బిడ్డలారా, ఏశావు ఒక గుంపు మీదకు వచ్చి దాన్ని హతము చేసిన యెడల మిగిలిన గుంపు తప్పించుకొని పోవుననుకొని ఆ యాకోబు దగ్గర ఉన్న జనాంగాన్ని రెండు గుంపులుగా చేసేసాడంట. దేవునికి స్తోత్రం. ఒకవేళ ఏశావు వచ్చి ఒక గుంపు మీద పడితే ఒక గుంపు అన్నా మిగులుతుంది అని వారి దగ్గర ఉన్న ఆ జనాంగాన్ని రెండు గుంపులుగా విభాగించి రెండు గుంపులు చేసేసాడు.
ఇప్పుడు ఏశావు కోపంతో వస్తున్నాడు కూడా, ఒక గుంపు మీద పడితే మరో గుంపు అన్నా మిగిలి ఉండొచ్చు అని చెప్పారు. నీ బంధువులు ఎతకు నీ దేశం తిరిగి వెళ్ళమని చెప్పిన యెహోవా, నువ్వు చేసిన ఉపకారాలకి, నువ్వు చేసిన మేలులకు, సమస్త సత్యానికి నేనైతే అపాత్రుడను, పాత్రును కాదు అని చెప్పేసి యాకోబు తనకు తానుగా తగ్గించుకొని ప్రభు సంధిలో మొరపెట్టుకుంటున్నాడట. అబ్రాహాము ఏమన్నాడు? దుమ్మి ధూళి అని చెప్పి తగ్గించుకున్నాడు. ఇక్కడ యాకోబు ఏమంటాడు? నీవు చేసిన మేలులకు కానీ ఉపకారాలకు కానీ నీ సత్యమును కానీ నేను అపాత్రుడను, నేను పాత్రును కాను ప్రభా, అయినా నా పట్ల నువ్వు మేలు చేసి ఇన్ని ఉపకారాలు చేస్తున్నావని చెప్పేసి యాకోబు తగ్గించుకొని ప్రార్థన చేస్తున్నాడు. మూడో వ్యక్తి కోసం చూద్దాము. నిర్గమకాండం 3వ అధ్యాయం 11వ వచనాన్ని చదువుదాం. దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వాడైన మోషే ఏమి చెప్తున్నాడంటే, నేను ఐగుప్తు దేశంలో ఫరో యొద్దకు వెళ్ళుటకును ఇశ్రాయేలును ఐగుప్తు దేశం నుండి విడిపించుటకును నేను ఎంతటి వాడనని దేవునితో అనగా, దేవుడు ఏం చెప్తున్నా, ఆయన నిశ్చయంగా నేను నీకు తోడై ఉంటాను, వెళ్ళు, నేను నీకు తోడుగా ఉంటానని దేవుడే తెలియజేసి మోషేను పంపించాడంట. ఫరో రాజు దగ్గరికి వెళ్ళడానికి, ఐగుప్తు దేశంలో నుండి ఇశ్రాయేలును బయటికి రప్పించడానికి నేను ఎంతటి వాడను, నేను ఎంతటి వాడను అని చెప్పేసి ప్రభు సన్నిధిలో తగ్గించుకున్నాను. నేను హీరోని అందుకే దేవుడు నన్ను పిలిచాడు అంటలేదు, నేను మంచోని అందుకే దేవుడు నన్ను ఎన్నుకొని ఐగుప్తు దేశంలో రప్పించడానికి నన్ను ఎన్నుకున్నాడు అంటలేదు. ఆయన తగ్గించుకున్నాడే. మూలవాక్యం మనం చదివాం, మూలవాక్యం చదివాం. దీన మనసు అనే వస్త్రమును మీరు అలంకారంగా ధరించుకోనండి. అహంకారులను దేవుడు ఎదిరించి దీనులకు కృప చూపే దేవుడు కాబట్టి మనం కూడా దీనత్వం కలిగి ప్రభు సన్నిధిలో మొరపెట్టాలని దేవుడు తెలియజేస్తూ మన ముందు అబ్రహాముని, యాకోబును, మోషేను మన ముందు ఉంచాడు. ఇంతటి భక్తులు బైబిల్ గ్రంథంలో మనకు ఉన్నారు. వారిని మనం మాదిరిగా తీసుకొని మనము కూడా దీనత్వం కలిగి ప్రభు సన్నిధిలో మొరపెట్టాలని మీకు ప్రభు పేరటనే తెలియజేస్తూ ఉన్నాను. న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుదాం. అతడు చిత్తము నా ఏలిన వాడా, దేని సహాయము చేత నేను ఇశ్రాయేలీలను రక్షింపగలను? నా కుటుంబము మనస్సే గోత్రములో ఎన్నిక లేనిదే, నా పితరుల కుటుంబములో నేను కనిష్ఠుడనై ఉన్నానని ఆయనతో చెప్పాను. గిద్యోనుతో దేవుడు ఏం చెప్తున్నాడు? బలము తెచ్చుకొని వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీలను రక్షించువని గిద్యోనికి దేవుడు తెలియజేస్తున్నాడు. చిత్తము నా ఏలినవాడా, దేని సహాయము చేత నేను ఇశ్రాయేలీలను రక్షింపగలను?
నా కుటుంబం మనష్షే గోత్రంలో ఎన్నిక లేనిది కదా, నా పితరుల కుటుంబంలో నేను కనిష్ఠుడును కదా అని దేవునితో చెప్తున్నాడు అంట. దేవుడు అయినానేమి నేను చెప్తున్నా కదా, నేను నీకు తోడై ఉంటాను, ఒకే మనిషిని చంపినట్టుగా మిద్యానీయులు అందరూ నువ్వు ఏం చేస్తావు, హతం చేస్తావు వెళ్ళని చెప్పేసి గిద్యోనికి తెలియజేసినప్పుడు గిద్యోను వెళ్ళి మిద్యానీయులను హతం చేశాడంట. దేవునికి స్తోత్రం. ఇశ్రాయేలుని రక్షించాడంట. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం ప్రభు సందులో ఎంతగా తగ్గించుకుంటామో అంతగా దేవుని కృప మనకు తోడుగా ఉంటుంది. ఇక్కడ గిద్యోనికి దేవుని కృప తోడుగా ఉంది కాబట్టి మిద్యానీయుల్ని ఏం చేయగలిగాడు? హతము చేయగలిగాడు. దేవుడు చెప్పినట్లుగా ప్రభు సందులో ఆయన మాటకు లోబడి తగ్గించుకొని దేవుడు చెప్పినట్లుగా వెళ్ళాడు కాబట్టి ఇశ్రాయేలీయులను దేవుడు మిద్యానీయుల చేతిలో నుండి గిద్యోను ద్వారా దేవుడు రక్షించాడంట. ఐదవ వ్యక్తి గురించి, ఐదవ భక్తుడి గురించి మనం చూద్దాము. ప్రియా దేవుడారా, మత్తయి సువార్తకు వచ్చేద్దాము. ఇప్పుడు 3వ అధ్యాయం 11వ వచనం. మారు మనసు నిమిత్తము నేను నీళ్ళలో నీకు బాప్తిసం ఇచ్చుచున్నాను, అయితే నా వెనక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రుడను కాను. ఆయన పరిశుద్ధాత్మతోను అగ్నిలోను మీకు బాప్తిసం ఇచ్చును. దేవునికి స్తోత్రం. ఇక్కడ బాప్తిసం ఇచ్చి యోహాను మొదట ఎవరి కోసం చెప్పుకున్నాం? మాట్లాడాలి మీరు. మొదట ఎవరి కోసం చెప్పుకున్నాం? అబ్రహాం కోసం చెప్పుకున్నాం. అబ్రహాం ఏమని ప్రార్థన చేశారు ప్రభు సందులో? దుమ్మియు ధూళి లాంటి వాడనైన నేను మీతో తెగింపు మాట్లాడుచున్నాను. ఎంతగా తగ్గించుకొని మొరపెడుతున్నాను. రెండోది యాకోబు, నువ్వు చేసిన సమస్త మేలులకు ఉపకారములకు నీ సత్యమునకు నేను అపాత్రుడను, నేను పాత్రను కాను ప్రభు అంటున్నాడు. మనం ఆయన మేలులు పొందుకోవడానికి పాత్రలు కాదు, అయినప్పటికీ ఆయన మేలులు పొందేసుకుంటాం. పొందేసుకొని ఏం చేస్తాం తెలుసా? ఆయన మర్చిపోతాం. ఇక్కడ యాకోబు అంటాడు, నీ సమస్త ఉపకారములకు నీ సత్యమునకు నేను అపాత్రుడను, నేను పాత్రను కాదంటున్నాడు. మూడోదిగా ప్రియ దేవుళ్ళరా, మోసే ఏమంటున్నాడు? మోసే ఏమన్నాడు అంటే, ఫరో రాజు దగ్గరికి వెళ్ళడానికి, ఇశ్రాయేలీని ఐగుప్తు దేశంలో నుండి తీసుకుని రావడానికి నేను ఎంతటి వాడను ప్రభు అంటున్నాడు. నాలుగోది మనం చూస్తాము గిద్యోను. ఏంటంటే గిడియోన్. గిద్యోను ఏమంటున్నాడు? మనస్సే గోత్రములో నా కుటుంబము. ఏమన్నాడు? మనస్సే గోత్రంలో నా కుటుంబము ఎన్నికలు లేనిది. రెండోది ఏమంటాడు?
మా కుటుంబంలో, మనస్సే కుటుంబంలో, మా కుటుంబములో నేను కనిష్ఠుడను. నేనైతే నీళ్ళలో మీకు బాప్తిసం ఇచ్చున్నాను, అయితే నా వెనక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు. దేవునికి స్తోత్రం. అయితే ఆయన నాకంటే శక్తిమంతుడు గనుక ఆయన చెప్పులు విప్పుటకు ఆయన కూడా నేను పాత్రుని కాదు, యోగ్యుని కాదు అంటున్నాడు. ఆయన చెప్పులు విప్పడానికి కూడా నేను యోగ్యుని కాదని తగ్గించుకొని ప్రార్థన చేస్తున్నాడు. ఆయన చెప్పుల మోయటికైనను విప్పటానికి కూడా నేను యోగ్యుని కాదు. ఆయన మీకు పరిశుద్ధాత్మలోను అగ్నిలోను బాప్తిసం ఇస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం అంటే ఈ లోకంలో అందరం అంటే ఏమనుకుంటున్నావు? నేను చాలా గొప్పవాడిని, నాకు అంత ఉంది, నాకు ఎంత ఉంది, మా కులం అంటే ఏంటనుకున్నావు, మా గోత్రం అంటే ఏంటి, మాది ఏ కులం అనుకుంటున్నావు అని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటారు చాలామంది. కానీ ఇక్కడ బాప్తిసం ఇచ్చే యోహాను అలా గొప్పలు ఏం చెప్పుకోవట్లేదు. నేనైతే నీళ్ళలో మీకు బాప్తిసం ఇచ్చున్నాను, కానీ నా వెనక వచ్చేవాడు నాకంటే శక్తిమంతుడు. చాలామందికి ఈ రోజుల్లో ఈగో ఎక్కువైపోతుందండి. కులం, మాది పెద్ద కులం. ఏ కులం? పెద్ద కులం అంటారు. కులాలు ఎక్కడ ఉన్నాయండి? కులాలు ఎక్కడ వచ్చేసలు? ఆదిలోని ఆదామును చేసిన దేవునికుందా కులము? అంటే ఆదిలో ఆదామును చేసిన దేవునికి ఉందా కులం? మరి ఆయనకే లేనప్పుడు, సృష్టికర్తకే లేనప్పుడు మరి మనకి ఎలాగ వచ్చిందండి కులం? అంటే మనం పెట్టుకున్నాం పెద్ద కులం, ఆ కులం, ఈ కులం. రాజుబాబు గారు చక్కటి పాట కట్టారండి. కులం కులం అన్నావా, కూడు లేక చచ్చావా, నిన్నేనయ్యో యేసయ్య పిలిచాడు, నిన్నేనమ్మో యేసయ్య పిలిచాడు. యేసుక్రీస్తు కులం చూసి పిల్లలేదే నేను. మరీ విడ్డూరం ఏంటంటే దైవ సేవకులు కూడా అలాగే తయారయ్యారండి. మన కులం అంతా ఒక సంఘంగా ఉండాలి. కొన్ని పల్లెటూర్లకి వెళ్తే కాపులు ఒక సంఘం, మాలలు ఒక సంఘం, మాదిగులు ఒక సంఘం. వీళ్ళు అక్కడికి వెళ్ళరు, వాళ్ళు ఎక్కడికి రారు, వాళ్ళు అక్కడికి వెళ్ళరు. మరి పరలోకంలో అందరూ కలిసి ఉంటారు ఉండరా? అక్కడ కూడా వేరువేరుగా ఉంటామంటారు ఏంటి? ఆ కులం వాళ్ళందరూ ఆ కులపు పాస్టర్ గారి దగ్గరికి వెళ్తారు. ఈ పాస్టర్ గారి కన్నా బుద్ధి ఉండాలా? అమ్మా మనందరం ఒక కులం, వెళ్ళకూడదు, మనందరిది ఒక సంఘం అని చెప్పి ఆ సంఘం పెట్టేసుకుంటున్నారు. కులాల పేరు చెప్తే మాత్రం పరలోకం వెళ్ళరండి, ఖచ్చితంగా పరలోకం చేరరు. యోహాను ఏమంటున్నాడంటే, నేనైతే నీళ్ళలో బాప్తిసం ఇచ్చున్నాను, కానీ నా వెనక వచ్చేవాడు నాకంటే శక్తిమంతుడు.
ఆయన చెప్పులు మోయడానికి కూడా నేను పాత్రుడను కాదు, యోగ్యుడను కాదు. ఆయన మీకు పరిశుద్ధాత్మలోను అగ్నిలోను బాప్తిస్మిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనందరం నీటి బాప్తిసం మాత్రమే పొందుకుంటున్నాం కానీ అగ్ని బాప్తిసానికి పాత్రలు కావట్లేదు. నీటి బాప్తిసం పొందిన మనందరం కూడా ప్రియా దేవులారా అగ్ని బాప్తిస్మము పొందాలి. ఇంకే బాప్తిసం, పరిశుద్ధాత్మలో బాప్తిసం కూడా పొందాలని మీ వాక్యాన్ని బట్టి దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఏసే చెప్పులు మోయటానికి కూడా నేను పాత్రను కాదు. ఆయన శక్తిమంతుడు, నా వెనక వస్తున్నారు కానీ నేను శక్తిమంతుడు. నేనైతే నీళ్ళలో బాప్తిసం ఇస్తున్నాను, ఆయన మీకు పరిశుద్ధాత్మలో అగ్నిలో బాప్తిసం ఇస్తాడు. దేవుడికి స్తోత్రం. చాలా మందికి నీటి బాప్తిసం ఉంటుంది కానీ అగ్ని బాప్తిసం లేదు, పరిశుద్ధాత్మ బాప్తిసం లేదు. ఆ బాప్తిసం దేవుడు ఇస్తాడు, యేసుక్రీస్తు వారు ఇస్తారు. కాబట్టి ఈ బాప్తిసం పొందితే పరలోక రాజ్యం వెళ్దాం. మరి ఏ బాప్తిసం పొందితే వెళ్తాం? ఈ బాప్తిసంతో పాటుగా యేసుక్రీస్తు వారు ఇచ్చే పరిశుద్ధాత్మ బాప్తిసం, అగ్ని బాప్తిసం కూడా మనం పొందుకోవాలని ప్రభు పేరట మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. చివరిది నేను చెప్పి ముగిస్తున్నాను. మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయము 8వ వచనం చదువుకుందాం. నేను క్రీస్తును పోలి నడుచుకుంటున్నాను కాబట్టి మీరు నన్ను పోలి నడుచుకోనండి అంటున్నాడు ఆయన. అంటే సేమ్ క్రీస్తు ప్రభువారు ఎలాగైతే నడుచుకుంటున్నారో అలాగే పౌలు గారు కూడా ఉన్నారు కాబట్టి మన పౌలును చూసి నడుచుకోవాలి. యేసు ప్రభువారిని ఆయన అనుసరించి నడుచుకుంటున్నాడు, పౌలు గారిని మనం చూసి నడుచుకోవాలని అక్కడ మాట రాయబడింది. దేవునికి స్తోత్రం. అలాంటి పౌలు ఏం చెప్తున్నాడో తెలుసండి, అందరికీ కడపటి అకాలమందు పుట్టిన నట్టు నాకు కనబడును, ఎలయనగా అపోస్తలులందరిలో తక్కువ వాడను, దేవుని సంఘాన్ని విసించినందున అపోస్తులు అనబడడానికి నేను యోగ్యుని కాదంటున్నాను. లేఖనముల ప్రకారము యేసుక్రీస్తు ప్రభువారు మన పాపాల నిమిత్తం మృతి పొందాడు, సమాధి చేయబడ్డాడు. లేఖనముల ప్రకారమే మూడో దినం లేపబడ్డాడు. లేపబడిన తర్వాత ఆయన కేఫాకు కనిపించాడు. తర్వాత 12 శిష్యులకి కనిపించాడు. అడుపుమట 500 ఎక్కువ సహోదరులకి ఒక్క సమయంలో కనబడ్డాడు. వీరిలో అనేకులు ఇప్పటి వరకు నిలిచి ఉన్నారు, కొందరు చనిపోయారు. తరువాత ఆయన యాకోబునకును అటు తరువాత అపోస్తులకు అందరికీ కనబడెను. అందరికీ కడపట అకాల ముందు పుట్టినట్టున్న నాకును కనబడెను. దేవునికి స్తోత్రం. అర్థమైంది కదా ఈ వాక్యం. ఇప్పుడు ఏం చెప్తున్నాడు? అందరికీ కడపట, అందరికంటే చివరిలో నాకు దేవుడు కనిపించాడు అంటున్నాడు. దేవునికి స్తోత్రం. నాకును కనబడ్డాడు. ముందు ఎవరికెవరికో కనిపించాడని చెప్తూ అందరికీ కడపట అకాల ముందు పుట్టినట్టున్న నాకును కనబడను. ఎలయనగా నేను అపోస్తులందరిలో తక్కువ వాడను. ఎంతగా తగ్గించుకుంటున్నాడు.
అపోస్తులు అని చెప్పుకున్న వారిలో పౌలు గారు ఒక్కరే ఎక్కువ సేవ చేసిన వాళ్ళు, ఎక్కువ పరిచర్య చేసినవాడు. కానీ అంత పరిచర్య చేసిన వాడు నేను ఎంత చేశాను అంత చేశాను గొప్పలు చెప్పుకోవట్లేదు. ఆయన ఏమంటున్నాడు? అపోస్తులు అందరిలో కూడా నేను తక్కువ వాడను అన్నాడు తప్ప ఎక్కువ వాడు అంటలేదు. అంత గొప్ప సువార్త చేసిన ఈ పౌలు గారు ఏమంటారు? అపోస్తులు అందరిలో కూడా నేను తక్కువ వాడను అని చెప్పుకొని తగ్గించేసుకుంటున్నాడు. మన మూలవాక్యం అదే. ఎవడు దీనుడై తగ్గించుకొని దినవస్త్రమును అలంకారంగా చేసుకొని ప్రభు సంధిలో మొర్ర పెడతారో వారి ఎడల దేవుడు కృపచూపు వాడై ఉన్నాడని. ఆయన అహంకారులను ఎదిరించి దీనులకు కృప చూపేవాడు. తను తాను తగ్గించుకునేవాడు హెచ్చించబడును, తను తాను హెచ్చించుకునేవాడు తగ్గించబడతాడని మూలవాక్యాలు చెప్పినట్లుగా మనం ఇంతవరకు ఆరుగురు భక్తులను చూసాం. ఇలా ఆరుగురు భక్తులు కూడా మంచి గొప్ప భక్తులే. కానీ ప్రభు సంధిలో వాళ్ళు గర్వపడలేదు, అహంకారంగా మాట్లాడలేదు, విర్రవేగలేదు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే తగ్గించుకొని ప్రభు సంధిలో మొరపెడుతున్నారు. ఇక్కడ అపోస్తుల పౌలు కోసం చివరిలో మనం చూస్తున్నప్పుడు, నేను అందరిలో అపోస్తుల అనబడిన వారు అందరిలో తక్కువ వాడను అని చెప్పేసి తనకు తానుగా తగ్గించుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని సంఘమును హింసించినందున ఈ పౌలు సౌలుగా ఉన్నప్పుడు హింసకుడు, దోషకుడు, హానికరుడు. దేవుని సంఘాన్ని ఏం చేశాడంట? హింసించాడు. రాళ్లతో కొట్టి ఈడ్చుకొని వెళ్ళిపోయేవాడు చెరసాలకి, గుర్రాల మీద ఈడ్చుకొని వెళ్ళిపోయేవాడు. అలాంటి హింసకుడైన దోషకుడైన సౌలును దేవుడు ఎన్నుకొని పౌలుగా మార్చేశాడు. పౌలుగా మార్చబడిన ఈ పౌలు చెప్తున్న మాటలు, నేను దేవుని సంఘమును హింసించాను కాబట్టే అపోస్తులుడు అనబడ్డానికి నేను యోగ్యుని కాదంటున్నాడు అండి. దేవునికి స్తోత్రం. అయినను నేను ఏమై ఉన్నానో ఆయన కృప వలనే ఉన్నాను అంటాడు. దేవునికి స్తోత్రం. నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే అయి ఉన్నాను. మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు. కానీ వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడితిని. ప్రయాసపడినది నేను కాదు, నాకు తోడైన దేవుని కృపే. దేవునికి స్తోత్రం. నిజమే, అందరికంటే ఎక్కువగా ప్రయాసపడ్డాడు. ప్రయాసపడింది నేను కాదని చెప్తున్నాడు. ప్రయాసపడింది నేను కాదు, దేవుని కృపే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నేను ఎంత సేవ చేశాను అనుకుంటున్నావు, ఎంతమందిని రక్షించాను అనుకుంటున్నావు, ఇలా గొప్పలు చెప్పుకుంటారు చాలామంది. ఎన్ని దెయ్యాలు మెలగొట్టాను అనుకుంటున్నావు. అపోస్తులైన పౌలు ఎంత పరిచర్య చేసినా, ఎంత ప్రయాసపడినా తగ్గించుకునే మాట్లాడుతున్నాడు తప్ప ఎక్కడా కూడా గర్వం కనబట్టలేదు ఆయనలో. దేవునికి స్తోత్రం. ఏమంటాడు? అపోస్తుల్లో అందరిలో నేను తక్కువ వాడను, దేవుని సంఘం నివసించినందున నేను అపోస్తులను పిలువబడడానికి యోగ్యుని కాదు అన్నాడు. మనలో బిషప్లు, రెవరెండ్లు ఇంకా ఎన్నెన్నో బిరుదులు తగిలించేసుకుంటారు. ఒకసారి పాంప్లెట్లో బిషప్ అని వేయలేదంట, పాస్టర్ స్పీకర్గా పిలిచారు. ముందేం వేయలేదు, బిషప్గా వేయలేదంట. అందుకోసం ఆ ఉపవాస కూటాలకు ఆ సేవకుని పిలిచారు. ముందు బిషప్ లేదని కారణాన్ని బట్టి ఆ మెసేజ్ ఇవ్వడానికి రాలేదండి, ఆ సంఘానికి రాలేదు, బిషప్ వేయలేదండి. దేవుడికి స్తోత్రం. బిషప్ నువ్వు కాదు, ఎవరో ప్రభు. దేవుడికి స్తోత్రం. రెవరెండ్లు మనం కాదు. రెవరెండ్ అంటే పూజకు అర్హుడు, పూజార్హుడు. మరి దేవుని సేవకుడు పూజార్హుడు ఎలాగవుతాడండి? రెవరెండ్ అంటే పూజగారుడు అంటే యేసుక్రీస్తే అన్నీ. దేవుడికి స్తోత్రం. పోనీ అయిపోతే పోయింది, ఏమైంది? వచ్చి వాక్యం చెప్పచ్చు కదా, ఏదో పొరపాటు జరిగి ఉండొచ్చు, తప్పేమైంది? దేవుడికి స్తోత్రం. ఇగో అన్నమాట, గర్వం, అహంకారం. దేవుడు అదే చెప్పాడు, అహంకారులను ఎదిరించి దీనులకు నేను కృప చూపువాడని అన్నాడు. దేవుడికి స్తోత్రం. మన అహంకారంగా ఉంటే ప్రియమైన దేవుడు మన గర్వాన్ని అణిచివేస్తాడు. తగ్గించుకొని దీనులుగా ఉంటే ఖచ్చితంగా ఆయన కృప మన మీద హెచ్చుగా ఉంటా. దేవునికి స్తోత్రం. చెప్పిన ఆరుగురు భక్తులు కూడా అబ్రాహాము నేను ధూళి లాంటి వాడును, దుమ్ము లాంటి వాడని మీతో తెగి మాట్లాడుచున్నాను. దుమ్మి, ధూళి, బూడిద అన్నాడు. ధూళి బూడిద అయినా నేను మీతో మాట్లాడ తగ్గింపుచున్నాను అన్నాడు. యాకోబు అంటాడు, నేను అపాత్రుడు, నువ్వు చేసిన ఉపకారాలు పొందడానికి, నీ సత్యాన్ని గురించి నేను మాట్లాడడానికి నేను అపాత్రుడను అని యాకోబు అంటున్నాడు. మూడోదిగా మోషే ఏమంటాడు తెలుసా అండి? ఫరో రాజు దగ్గరికి నేను వెళ్ళడానికి, ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో నుండి రప్పించడానికి నేను ఎంతటి వాడను ప్రభువా. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. గిద్యోను ఏమంటాడు తెలుసా? గిద్యోను అంటే ఆ మాటకి పరాక్రమము గల బలాఢ్యుడు. గిద్యోను అంటే ఏంటి అంటున్నారంటే పరాక్రమము గల బలాఢ్యుడు, శక్తిమంతుడు, బలవంతుడు అనమాట. అలాంటి వ్యక్తితో దేవుడు మాట్లాడుచున్నాడు. మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులను రక్షించు అని దేవుడు గిద్యోనుకి చెప్తే, గిద్యోను ఏమన్నాడంటే అక్కడ వాక్యంలో మనం చదివినప్పుడు, నేను మనస్సే కుటుంబంలో, మా కుటుంబము ఎన్నిక లేనిది, ఆ కుటుంబాల్లో నేను కనిష్ఠుడను, అని చెప్పగానే దేవుడు ఏం చెప్తాడు కదా, నేను నీకు తోడుగా ఉన్నాను, ఒక మనుషుని చంపినట్లుగా మిద్యానీయులందరినీ వర్తనం చేస్తావు, నువ్వు వెళ్ళు అని చెప్పేసి వాగ్దానం చేసి దేవుడు పంపించాడు గిద్యోని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ బాప్తిసం ఇచ్చే యోహాను గురించి కూడా మనం చెప్పుకుంటే, నేను నీళ్ళలో బాప్తిసం ఇచ్చున్నాను కానీ నా వెనక వచ్చేవాడు నాకంటే శక్తిమంతుడు అని చెప్పులు మోయటానికి కూడా నేను పాత్రుడను కాదు, యోగ్యుడను కాదు అని చెప్పేసి ఆయనకు తగ్గించుకున్నాడు. చివరిది పౌలు గారు, అపోస్తులైన పౌలు గారు అంటారు, నేను అందరిలో తక్కువ వాడను, అపోస్తులను పిలబడిన వారందరిలో నేను చాలా తక్కువ వాడను. దేవుని సంఘాన్ని హింసించినందున మర్చిపోతాం మనమైతే. నేను దేవుని సంఘమును హింసించినందున అపోస్తులుడని పిలువబడడానికి నేను పాత్రుడిని కాదు అంటున్నాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయినను నేను ఇప్పుడు ఏమై ఉన్నానో అది నీ కృప వలన అయి ఉన్నాను. నేను ఎంత ప్రయాసపడుచున్నాను కానీ అది మీ కృప వలనే నేను ప్రయాసపడుచున్నాను అని చెప్పేసి పౌలు గారు తగ్గించుకొని ప్రార్థన చేస్తారు. ప్రభు సన్నిధిలో మనం కూడా ప్రియ దేవుని బిడ్డలారా, అహంకారాన్ని విడిచిపెడదాము, ప్రభు సన్నిధిలో తగ్గించుకొని ప్రార్థన చేద్దాము. అబ్రహాములాగా, యాకోబులాగా, మోషేలాగా, గిద్యోనులాగా, యోహాను బాప్తిసం ఇచ్చే యోహానులాగా, అపోస్తులుడైన పౌలులాగా మనం కూడా తగ్గించుకుందాం. ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం. ఎవరు హెచ్చిస్తారు మనల్ని? దేవుడే హెచ్చిస్తాడు. నీవు తగ్గించుకుంటే ఆయన హెచ్చిస్తాడు. కాబట్టి ఖచ్చితంగా ఆయన ఆశీర్వాదాలకు పాత్రలుగా ఉందాం. ఈ కొద్ది మాటలను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధురానికి స్తోత్రాలు అయినా ఈ మధ్యాహ్న సమయంలో అనేకమైన విషయాలు లేఖనాలను మేము చూస్తాం. దీనత్వము గురించి మేము నేర్చుకున్నాము. దీనులకు నీవు కృపచూపు వాడవని, అహంకారులను ఎదిరించే దేవుడు అని, దీనత్వాన్ని అలంకారముగా ధరించుకోమని మీరు మాతో మాట్లాడారు. దీనత్వం అనే వస్త్రమును అలంకారంగా ధరించుకోమన్నావు. మేము దీనత్వం అనే వస్త్రాన్ని అలంకారంగా ధరించుకొని నీ సన్నిధిలో నడవడానికి మీరు సహాయం చేయండి. ఈరోజు మా ముందు ప్రభా ఆరుగురు భక్తులను ముందుంచారు. అబ్రహాం, యాకోబు, మోషే, గిద్యోను, అపోస్తలుడైన పౌలు, బాప్తిస్మమిచ్చి యోహాను, వీళ్ళందరి గురించి మీరు మాతో మా ముందు పెట్టి మాకు నా తన స్తోత్రాలు తగ్గించుకోవడం ఎలాగో నేర్పించారు. మేము కూడా తగ్గించుకొని ప్రార్థించి మీ యొక్క మేలులకు పాత్రలుగా ఉండడానికి, నీ సన్నిధిలో మేము నిత్యము తగ్గించుకొని మొరపెట్టే వారిగా ఉండడానికి సహాయం చేసి నడిపించి దీవించమని మా సంఘాన్ని నానాటికి విస్తరించి. ఈరోజు చాలామంది రాలేదు, ఎందుకో మాకు తెలియదు.
వారు క్షమించండి, మరొక తరుణం దయచేయండి. మరి మహాభయంకరమైన ఎండలు కాస్తూ ఉన్నాయి. కొంతమంది ఎండలు కూడా భయపడుతున్నారు. ఎండ వేడిమిని తగ్గించండి, సహాయం చేసి కృప చూపమని, విత్తబడిన వాక్యం బిడ్డల జీవితాలు నూరంతలుగా ఫలింపజేయమని యేసు నామములో ప్రార్థిస్తూ వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి దేవుని ప్రేమ, తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం, ఆదరణ ఎప్పుడు ఎల్లప్పుడూ కూడిన ప్రతి బిడ్డలకును, భూలోకంలో పరిశుద్ధులందరికీ, మరి ముఖ్యంగా ఈరోజు ఆరాధనకు వచ్చి ఆరాధనలో పాల్పంపులు పొంది నీ వాక్యాన్ని నేర్చుకొని ఆ వాక్య ప్రకారం నడుచుకోబోతున్న మా సంఘ బిడ్డలందరికీ ప్రభువచ్చు పర్యంతరము తన కృప తోడై నడిపించునుగాక. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. యేసు నామములో సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్.